హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఉడికించే పని లేకుండా కేవలం పది పదిహేను నిమిషాలలోనే అప్పటికప్పుడే తయారయ్యేటువంటి మంచి రుచికరమైన కేకును ఈరోజు మనం తయారు చేసుకుందాము. పిల్లలు అప్పటికప్పుడు ఏదైనా కేక్ కావాలన్నప్పుడు ఇటువంటి కేకును తయారు చేసి పెట్టండి. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది, పని కూడా ఎక్కువ ఏమి ఉండదు. ఇక ఇప్పుడు మనము ఈ కేక్ తయారు చేసుకుందాము. ముందుగాల స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచాన్నర నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకొని తక్కువ మంట మీద గోధుమ రవ్వ కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఊకే కలుపుకుంటూ వేంపుకోవాలి, లేకుండా గోధుమ రవ్వ మాడిపోతుంది. ఇక గోధుమ రవ్వ వేగినాక దీన్ని వేరే ఒక గిన్నెలో వేసుకొని మనం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నాం కదా, ఒక కప్పుకు రెండు కప్పుల పాలు పోసుకొని వీటన్నిటిని అన్ని మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇక పది నిమిషాలు అయింది కదా, మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం కేక్ తయారు చేసుకునే గిన్నెకు కొంచెం నెయ్యి రాసుకొని ఈ గిన్నెను పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ ఒకసారి కడాయి పెట్టుకొని దీంట్లో ఒక చెంచా నెయ్యి వేసుకొని నెయ్యి కరిగినాక ముప్పావు కప్పు చక్కెర వేసుకొని తక్కువ మంట మీద ఈ చక్కెర కరిగి కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా వేడి చేసుకోవాలి. ఈ చక్కెర మంచిగా కరిగినాక ఇప్పుడు దీంట్లో మనం పాలతోటి కలుపుకున్న గోధుమ రవ్వను వేసుకొని తక్కువ మంట మీదనే ఇవన్నీ మంచిగా కలిసిపోయి కొంచెం గట్టిపడదాకా తక్కువ మంట మీదనే ఓకే కలుపుకుంటే వేడి చేసుకోవాలి. ఇక గోధుమ రవ్వ కొంచెం గట్టిపడ్డది కదా, ఇక ఇప్పుడు దీంట్లో కొంచెం యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ కొద్దిసేపు వేడి చేసుకోవాలి. బాగా పలసగా ఉండద్దు, కొంచెం గట్టిగా పేస్ట్ లాగా ఉండాలి. ఇక గట్టిగా పేస్ట్ లాగా తయారైనాక స్టవ్ బంద్ చేసి దీన్ని ఇప్పుడు మనం నెయ్యి రాసుకున్న గిన్నె ఉంది కదా, దానిలో వేసుకొని మధ్యలో ఖాళీ స్థలం ఇట్లా ఏం లేకుండా ఒక చెంచాతో మంచిగా ఒత్తుకొని పైన మంచి సాఫ్ చేసుకోవాలి. ఇక ఇప్పుడు దీన్ని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కకు పెట్టి చల్లారనియ్యాలి. ఇక పదిహేను నిమిషాలు అయినాక తీసి దీని మీద ఒక ప్లేట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు బోలించుకొని పైన కొంచెం చేయితోటి కొట్టి మెల్ల గిన్నెను తీయాలి. ఒకవేళ మీకు గిన్నెలకెళ్ళి కేక్ బయటకు రాకుంటే ఒక చాకుతోటి గిన్నె అంచులో వెంబడి కొంచెం కట్ చేసినట్టు గీరి కేకును బయట తీసుకోర్రి. ఇక మన కేక్ తయారైంది కదా, ఇప్పుడు దీని మీద మీకు ఏమైనా నచ్చితే డ్రై ఫ్రూట్స్ ముక్కలు కూడా వేసుకోర్రి. చూసిర్రు కదా కేక్ ఎంత మంచి తయారైందో. దీనిలో పెద్ద పని ఏం లేదు, మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే అప్పటికప్పుడే కేవలం పది పదిహేను నిమిషాలలోనే మనము మంచి రుచికరమైన కేకును తయారు చేసుకోవచ్చు. పిల్లలు అప్పటికప్పుడే మన కేక్ కావాలన్నప్పుడు ఇటువంటి కేక్ తయారు చేసి పెట్టుర్రి, రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది, పిల్లలు కూడా మస్తు ఉందంటారు.